అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం కొత్త విషయాలు అలాగే ఇంకా స్పీడ్గా మీకు ముందుంచే ప్రయత్నం చేస్తాం. సో లైక్ చేయండి చూసేవాళ్ళు కొంతమంది అయినా సరే. సో వినుత కోట గారు శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్, జనసేన పార్టీ నుంచి ఆవిడ 2019 నుంచి కూడా ఆవిడ టికెట్ ఆశిస్తూ వచ్చింది. సో 2019లో ఆవిడ పోటీ చేసినా సరే ఆవిడ ఓడిపోవడం జరిగింది. 2024లో టికెట్ ఆశించినప్పుడు ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినటువంటి బొజ్జలరెడ్డి సుధీర్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. అయితే ఆవిడ మొన్న డ్రైవర్ని చంపించినటువంటి హత్య కేసులో ఆవిడ జైలుకు వెళ్ళడం జరిగింది. వినుత గారి దంపతులు ఇద్దరు కూడా జైలుకు వెళ్ళడం జరిగింది. సో ఆ హత్య వెనకాల బొజ్జలరెడ్డి సుధీర్ రెడ్డి గారి హస్తం ఉందని చెప్పేసి ఆవిడ ఆరోపించడం కూడా జరిగింది. అయితే ఆవిడ రీసెంట్గా మొన్ననే బెయిల్ మీద బయటికి రావడం కూడా జరిగింది వినుత గారి దంపతులు. సో జనసేన పార్టీ ఆ విషయం జరిగినప్పుడే డ్రైవర్ని చంపించిన రెండో రోజున మూడో రోజున పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. సో ఆవిడ మళ్ళీ ఈరోజు తెర మీదకి రావడం జరిగింది. సో అదేంటంటే ఎవరైతే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకుడు పొట్టే ప్రసాద్ గారికి శ్రీకాళహస్తి ఒక దేవస్థానం బోర్డు చైర్మన్ ఇవ్వబోతా ఉన్నారంట. సో అది వినుతా కోట గారు జనసేన పార్టీ అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి లేఖ రూపంతో ఇలాంటి పొట్టే ప్రసాద్ గారికి ఇస్తే ఇలాంటి వ్యక్తులు కరెక్ట్ కాదని చెప్పేసి ఆవిడ రాయటం జరిగింది. సో పొట్టే ప్రసాద్ గారి గురించి మాట్లాడుతూ ఇలాంటి మహిళల పట్ల ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తి, పార్టీకి ఏమాత్రం కష్టపడినటువంటి వ్యక్తికి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఆవిడ జనసేన పార్టీ అధిష్టానానికి ఒక లేఖ రాయడం జరిగింది. అలాగే జనసేన వీర మహిళలు ఈ పార్టీ కోసం కష్టపడినటువంటి వాళ్ళు ఎంతోమంది ఈ పార్టీలో ఉన్నారు. త్యాగాలు చేసిన వాళ్ళు ఈ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎంతకంటే బెటర్గా పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పేసి ఆవిడ వేరే వాళ్ళని కూడా ప్రస్తావిస్తూ అన్నీ కూడా అధిష్టానానికి రాయడం జరిగింది. అయితే ఆవిడ మాట్లాడుతూ ఏదైతే నన్ను హత్య కేసులో ఇరికించినటువంటి దాంట్లో కూడా నేను వెతుకుతున్నాను, నేను అడ్డుగా ఉంటానని చెప్పేసి భావించినటువంటి పొట్టే ప్రసాద్ గారు కూడా కొంతమందితో చేతులు కలిపి నన్ను ఈ మర్డర్ కేసులో ఇరికించే ప్రయత్నం కూడా చేశారని చెప్పేసి ఆవిడ ఒక సంచలనమైనటువంటి ఆరోపణ చేయడం జరిగింది. సో ఆవిడ మాట్లాడుతూ నేను అతి తొందరలోనే ప్రెస్ మీట్ పెట్టిన నన్ను హత్య కేసులో ఇరికించినటువంటి వాళ్ళు, నన్ను ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళందరినీ కూడా నేను బయట పెడతానని చెప్పేసి ఒక ఆరోపణ చేయడం జరిగింది. సో కొంతమంది గుండెల్లో అయితే గుబులు కూడా పుట్టి ఉంటుంది. సో ఏంటంటే మరి ఆవిడ పార్టీకి కష్టపడి పనిచేసి సొంత ఆస్తులు కూడా అమ్ముకొని మరి ఆవిడ మర్డర్ కేసు జరిగినప్పుడు ఆవిడని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. సో మరి ఈరోజు మరి జనసేన పార్టీ ఈ లేఖ మీద ఏమన్నా స్పందిస్తుందా, లేకపోతే ఆవిడని పార్టీ నుంచి సస్పెండ్ చేసాం, ఆవిడ మాటని మనం పరిగణలోకి తీసుకోకూడదని చెప్పేసి ఆవిడని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తుందో చూడగలగాలి. అయితే ఆవిడ కుండ బద్దలు కొట్టినటువంటి సంచేసినటువంటి ఒక ఆరోపణ ఏంటంటే, ఆవిడ హత్య చేసినటువంటి కారణాలు ఇవన్నీ కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి అందరి అంతు తేలుస్తానని చెప్పేసి ఒక ఆరోపణ చేయడం జరిగింది. సో దీని వెనకాల ఎవరెవరు ఉన్నారని చెప్పి కారణాలు కూడా అన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి వినుత కోట గారి నుంచి వాళ్ళ దంపతుల నుంచి వచ్చే ప్రయత్నాలు అయితే కనపడతా ఉన్నాయి.